వినియోగదారులకు డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది చక్కని అవకాశం. ఇది సిజిఆర్ఎఫ్ వారు చైర్మన్ గారు వచ్చి ఇక్కడికి ప్రజల మధ్యలోనే వాళ్ళ యొక్క వినియోగదారుల సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ డైరెక్ట్గా వారు వచ్చి పరిష్కరించడం అనేది అరుదుగా జరుగుతుంది. కానీ సార్ వచ్చిన తర్వాత రెగ్యులర్గా రావడం, ప్రతి డివిజన్ని విజిట్ చేయడం, కన్జ్యూమర్లకు ఎవరికైనా సమస్యలు ఉంటే కనుక ఆ కన్జ్యూమర్ సమస్యలు అక్కడికక్కడే పరిష్కరించడం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ అదాలత్, ఇట్లాంటి అదాలతులు ఇప్పుడు జరిగినా కానీ వినియోగదారులను వినియోగించుకోవాలని చెప్పేసి మా డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే స్మార్ట్ మీటర్ల విషయంలో ఇప్పుడు కన్జ్యూమర్ల మధ్య కానీ, అటు కొన్ని పొలిటికల్ పార్టీల మధ్య కానీ, డిపార్ట్మెంట్ల మధ్య కానీ కొన్ని అపోహలు అనేటివి నడుస్తూ ఉన్నాయి. ఈ అపోహల్ని గురించి చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల ఇది జరుగుతూ ఉంది. సో దీంట్లో అపనమ్మకంతో ఉండాల్సిన పని లేదు. అవి కూడా స్మార్ట్ మీటర్లు అవి. ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీ పెరిగే కొద్దీ కూడా ఆ మీటర్లు అనేటివి మారుతా ఉన్నాయి. ఒకనొకప్పుడు మనకి అల్యూమినియం డిస్క్ తోటి మీటర్లు, తిరిగే మీటర్లు ఉండేటివి. ఆ తిరిగే మీటర్ల నుంచి ఎలక్ట్రానిక్ మీటర్లు పెట్టాము. ఎలక్ట్రానిక్ మీటర్లు పెట్టిన తర్వాత మళ్ళీ స్మార్ట్ మీటర్లు పెట్టాము. ఆ స్మార్ట్ మీటర్లలో మరీ ఇప్పుడు ఏంటంటే వచ్చినాయి ఏంటంటే హై టెక్నాలజీ. హై టెక్నాలజీ అంటే ఇప్పుడు మనకి లేబర్ దొరకడం అనేది బహు అరుదుగా జరుగుతూ ఉన్నది, దొరకట్లేదు. మేము కూడా మీరు గ్రామాల్లో మీరు చూస్తున్నారు, ఎక్కడైనా సమస్యలు వచ్చినప్పుడు మేము ప్రైవేట్ వాళ్ళతోటి తీసుకొచ్చుకుని మేము చేయించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఏ పూలు ఎత్తాలన్నా కానీ మేము ప్రైవేటే కాంట్రాక్టర్ తోటే మేము చేపిస్తున్నాం. లైన్లు వేసే వరకు కానీ, ఇంటికి సర్వీస్ ఇవ్వాలన్నా, ఒక ఇండస్ట్రీకి కరెంట్ ఇవ్వాలన్నా కానీ ప్రైవేట్ వాళ్ళే వచ్చి చేస్తా ఉన్నారు మాకు పనులన్నీ. దాంట్లో భాగంగానే ఇప్పుడు విద్యుత్ శాఖలో ఈ స్మార్ట్ మీటర్ అనే దాన్ని ఇప్పుడు మేము ఏం చేసామంటే హై టెక్నాలజీ ఎలా అంటే ఈ మీటర్లో నుంచే మేము రీడింగ్ని ఆఫీసులో కూర్చొని తీసుకోగల కెపాసిటీ మాకుంది. తర్వాత మేము కన్జ్యూమర్కి ఈ నెలలో కానీ లేదా నెక్స్ట్ డేలో కానీ ఎంత అవసరం పడుతుంది, ఇతను వాడకం ఎంత ఉన్నది, నెక్స్ట్ గంటలో ఎక్కడ ఇవ్వగలం అనేది ఇప్పుడు గూగుల్ మ్యాప్ అయితే మనం రీచ్ అయ్యే దానికి అది ఎగ్జాక్ట్ గా మినిట్స్ తోటి సహా మనం చూపించేస్తా ఉంది. యాక్యురసీ. ఓకే, మనం ఎన్ని గంటలకు చేస్తామనేది కూడా చెప్పేస్తుంది. డిస్టెన్స్ ని దారిని చూపించడమే కాకుండా మనం ఇవాళ ఇప్పుడు మనం ఆ పెళ్లి అక్కడ 10:30కి అక్కడికి వెళ్ళాలంటే మనం ఎన్ని గంటలకు బయలుదేరాలి, ఏ స్పీడ్ తోటి వెళ్ళాలనే దాన్ని కూడా చూపించే పరిస్థితి. సో టెక్నాలజీ డెవలప్. అలాగే స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. ఇప్పుడు పాతకాలంలో మనకి మీరు చూసేవారు రింగ్ ఫోన్లు ఉండేటివి. ఆ రింగ్ ఫోన్లల్లా తర్వాత మార్చాము.
మార్పు వచ్చింది, మార్పు వచ్చింది.
తర్వాత ఇప్పుడు కార్డ్లెస్ వచ్చినాయి. ఆ కార్డ్లెస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. ఈ టెక్నాలజీని ఏంటంటే ఇన్వెస్ట్ చేసుకోకపోతే తప్పట్లేదు.
ఐఫోన్. పక్కన.
సో దాన్ని ఏంటంటే మీరు తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు వచ్చిన టెక్నాలజీని అన్వయించుకోవాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో ఇది ఏంటంటే కొలమానం వరకు మాకు పనికి వస్తుంది. డిపార్ట్మెంట్కి ఏంటంటే కొలమానం. తర్వాత మీరు ఏదైనా మీటర్ కంప్లైంట్ ఉన్నా కానీ మేము ఆన్లైన్లో అక్కడే చూసుకుని మీ కంప్లైంట్ని మేము సర్దుబాటు చేసే పరిస్థితి. ఒకవేళ మీ మీటర్లో మీకు సర్చార్జ్ ఎందుకు పడుతుంది, మీ మీటర్లో ఏది దేనివల్ల మీకు పడుతుంది, కెపాసిటీ లేకపోవడం వల్ల పడుతుందా, లేకపోతే మీరు లోడ్ ఎక్కువ పడుతుందా, దీంట్లో ఏంటంటే ఆ కన్జ్యూమర్ యొక్క యూసేజ్ డేటా కూడా దాంట్లో కనపడుతుంది. సో దయచేసి దాన్ని మీరు గమనించండి, దానివల్ల తప్పేం లేదు. ఇంకొక అపోహ ఏంటంటే అడ్వాన్స్ కట్టకపోతే నాకు రాబోయే రోజుల్లో ప్రీపెయిడ్ మీటర్లు వస్తాయని చెప్పి అంటున్నారు. అది ఇప్పట్లో వచ్చే అవకాశం ఏమీ లేదు. అది దాని ద్వారా మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే ప్రతి వాళ్ళని కూడా మేము అడిగేది ఏంటంటే సూర్యఘర్ అనే దాన్ని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఒక బాధ్యత స్కీమ్ కింద తీసుకుంది. ఆ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన పిలుపు ఏంటంటే ఇప్పుడు ఒక 1 కిలోవాట్ తీసుకుంటే కనుక 40,000 వరకు, 38,000 వరకు ఇస్తున్నాం. అలాగే 2 కిలోవాట్లకైతే 76,000 వరకు ఇస్తున్నాం, 72,000 వరకు ఇస్తాము. మీరు దీన్ని వాడుకుని ఆ సూర్యఘర్ పథకాన్ని కనుక మీరు వేసుకోగలిగితే కనుక ప్రతి ఇంటి మీద ఇవాళ బిల్లులన్నీ కూడా నీళ్ళు అయిపోతున్నాయి. మీకు ఏ మీటర్ వచ్చినా కానీ, స్మార్ట్ మీటర్ ఉన్నా, ఇంకో మీటర్ ఉన్నా, ఇంకో మీటర్ ఉన్నా కానీ ఆ యొక్క సోలార్ పిఎం సూర్య గారిలో కనుక మీరు వేయించుకోగలిగితే 2 కిలోవాట్ కానీ 3 కిలోవాట్ కానీ అసలు మీకు మీటర్ తోటి పని లేదు, పైపెచ్చు మీ మీటరే ఎక్స్పోర్ట్ చేస్తాం. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది. కాబట్టి మీరు సూర్య గారిని మీరు ప్రతి ఇంటికి పెట్టేటట్టుగా అది ఒకటి సబ్సిడీలో ఉంది కాబట్టి ఇప్పుడు స్కీము దాన్ని అన్వయించుకోండి. ఈ స్మార్ట్ మీటర్ గురించి ఏదైనా అవగాహన కావాలంటే కనుక నా ఫోన్ నెంబర్ మీకు అవైలబుల్గా ఉంటుంది, మీరు తప్పకుండా చేసుకోవచ్చు. తర్వాత ఈ విద్యుత్ అదాలత్ అనేది ఎక్కడ జరిగినా కానీ సార్ హయాంలో సమస్యల్ని చక్కగా పరిష్కరిస్తారు కాబట్టి వారి యొక్క విద్యుత్ అదాలత్ను కూడా మీరు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఇప్పుడు అంటే స్మార్ట్ మీటర్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒక రకమైన భిన్నాభిప్రాయం వచ్చింది, అపోహ వచ్చింది.
Thank you.
దీని మీద అవగాహన సదస్సులు అయినా పెట్టి ఏర్పాటు అవకాశం ఉందా?
అవగాహనగా మేమేం చేస్తున్నామంటే ఇంటి ప్రతి కన్జ్యూమర్కి కూడా మేము తెలియజేస్తున్నాము. ఇప్పుడే ఒక కొంతమంది చెప్పడం జరిగింది.
అంటే మాస్ మీటింగ్ లాగా డివిజన్ వైజ్ కానీ అలాంటి.
మేము ఇంటింటికి కూడా అవసరమైతే పేపర్ పాంప్లెట్ కూడా పంపించి ఎవరైతే మీటర్ మారుస్తాడో ఆ మీటర్ మార్చే అతన్ని తీసుకెళ్లి వాళ్ళకి ఏమైనా అపోహలు ఉంటే కనుక అపోహలు తొలగించిన తర్వాత మీటర్ పెట్టే విధంగా మేము చూస్తున్నాం.
అంటే ఇప్పుడు గుడివాడ ఆటో నగర్లో వాళ్ళు సమస్య చెప్పారు కదా, రీడింగ్ పెరిగింది, బిల్స్
ఆటోనగర్ల సమస్య అయితే 1920 మొన్న 2022 నుంచి, not only today. ఇప్పుడు ఏంటంటే జలుబు చేసింది కాబట్టి ఇది కరోనా అని మనం ఎలా అయితే కరోనా టైంలో మనం పరిగెట్టేవాళ్ళమో, జలుబు చేసిందంటే కరోనా వచ్చినట్టే అన్నట్టు వెళ్ళేవాళ్ళం. అదేవిధంగా ఈ స్మార్ట్ మీద కొత్త మీటర్ పెట్టారు, ఇది తిరిగేస్తుందన్న అనుమానంతో ఉన్నారు, అపోహతో ఉన్నారు తప్ప ఆ రోజు ఈ రోజు కానీ 2022 సంవత్సరం తర్వాత డిపార్ట్మెంట్ ఏం చేసిందంటే, ఎవరైతే కెపాసిటర్లు సరిగా వాడుకోవడం లేదో, ఈ వాడుకోకపోవడం వల్ల విద్యుత్ డిపార్ట్మెంట్ అంతా కూడా లాస్లో వెళ్ళిపోతా ఉంది. సో దాంట్లో ఏంటంటే లీడు ల్యాగ్ అని చెప్పేసి రెండు కాంపోనెంట్లు ఉంటాయి. టెక్నికల్ గా మాట్లాడాలంటే ఆ కెపాసిటర్ ఎక్కువైనా ప్రమాదమే, కెపాసిటర్ తక్కువైనా ప్రమాదమే. మీరు పెట్టే మోటార్ని ఐఎస్ఐ స్టాండర్డ్ మోటార్ని పెట్టుకుని, ఈ ఫ్యాన్లు కూడా ఐఎస్ఐ, అందుగురించి ఈ మధ్యకాలంలో మీకు స్టార్ రేటింగ్ అని వచ్చినాయి. ఫ్రిడ్జ్లు కానీ, ఇంట్లో ఏసీలు కానీ, ఫ్యాన్లు కానీ స్టార్ రేటింగ్ అంటే వాడేంటంటే కరెక్ట్ కెపాసిటీ, కరెక్ట్ కెపాసిటర్లు వాడుతూ ఉంటాడు. అదే మీరు ఎక్కడైనా బయట మోటార్ ఫ్యాన్ తక్కువ రేటు దొరుకుతుంది కదా అని 500 రూపాయలు ఫ్యాన్ బిగించుకొస్తే అది 5 యూనిట్లు కాలిస్తే, అదే 3 స్టార్ అయితే 2 యూనిట్లతో సరిపోతుంది. మీకు అది తెలిసిన విషయమే అది. సో ఆ విధంగా మేము ఏంటంటే మీరు అంతకుముందు దీన్ని చూసుకోలేదు, ఇప్పుడు చూసుకుంటున్నారు, అంతే తేడా. సో అంత ముందు ఉన్నదే ఇప్పుడు ఉన్నది, అంత ముందు వచ్చే బిల్లే ఇప్పుడు కూడా వస్తుంది. కాదంటే దీంట్లో ఏంటంటే ఇదేదో మీటర్ పెట్టేశారన్న అపోహతోటి కన్జ్యూమర్ భయపడుతుంది తప్పేం లేదు. మీరు ఎవరన్నా సరే మా డిపార్ట్మెంట్ ఆఫీస్కి మీరు వెళ్ళొచ్చు. ఒకవేళ మీకు అక్కడ సమస్య పరిష్కారం కాకపోతే మా ఫోన్ నెంబర్ మీరు డయల్ చేయొచ్చు. Thank you.